హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. Get ready with me. సింపుల్గా శారీ కట్టేసుకొని నేను ఇక్కడ రింగ్స్ పెట్టుకుంటున్నాను. ఇయర్ రింగ్స్ పెట్టుకున్న తర్వాత రింగ్ తీసి పెట్టుకున్నాను అనమాట. చాలా సింపుల్గా రెడీ అయ్యానండి. అది ఎలా అనేది ఇందులో చూపిస్తాను అనమాట. కాలేజ్ అమ్మాయిలైనా ఎవరైనా సింపుల్గా ఏ ఫంక్షన్కైనా ఇలా సింపుల్గా రెడీ అయితే బాగుంటుంది కదా ఏవి కన్నా. అండ్ అవి అయిపోయాక అవి లోన్ పెట్టేస్తున్నాను. అవి లోన్ పెట్టేశాక జడ వేసుకున్నానండి. ఏవైనా బర్త్డే పార్టీస్కి వాటికి ఇలా సింపుల్గా రెడీ అయితే బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ జడ వేసుకున్నాను. చాలా సింపుల్గా రెడీ అయ్యానండి. ఇక్కడ చైన్ అది తీసి వేరేది వేసుకున్నాను అనమాట. దానికి మ్యాచ్ అయ్యే చైన్ వేసుకున్నాను. అయిపోయిందండి. ఇంకా photo shoot చేసుకోవడం, photo shoot complete అయిపోయాక ఇక్కడికి వచ్చి కూర్చున్నాను.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.